Hi friends, fish curry simple and టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. దీనికోసం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకున్నానండి. ముందుగా కొరమేను ఫిష్ తీసుకున్నాను నేను. దీన్ని బాగా ఇంటికి తెచ్చిన తర్వాత సాల్ట్ వేసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. చేసుకుని దీనిలోనే ముందుగా మ్యారినేషన్ చేసుకోవాలి దీన్ని. దీనిలో పసుపు ఒక స్పూను, కారం 2 స్పూన్లు, సాల్ట్ ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, జీరా పౌడర్ హాఫ్ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఆయిల్ ఒక స్పూను వేసుకొని బాగా ఇది మిక్స్ చేసేసుకొని మ్యారినేషన్ చేసుకోవాలండి. ఒక గంట సేపు అలా పెట్టేసేయాలి. ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దానిలో 2 ఆనియన్స్ కట్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా మెత్తబడితే చాలు, ఇదేమి ఎక్కువ ఫ్రై కావాల్సిన పని లేదు. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇంకా కొంచెం ఫిష్కి ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని దానిలోనే మెంతులు వేసుకోవాలండి. ఒక స్పూన్ మెంతులు వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆనియన్ వేసుకొని ఆనియన్ ఫ్రై అయిన తర్వాత 3 టమోటాలు మిక్సీ పట్టుకున్నానండి. ఆ టమోటో ప్యూరీ కూడా దీనిలో వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని అది ఫ్రై కావాలి. క్యాప్ పెట్టేసి బాగా ఆయిల్ పైకి వచ్చేదాకా దీన్ని కుక్ చేసుకోవాలండి. కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ముందు మ్యారినేషన్ అప్పుడు సాల్ట్ వేసాము, దీనిలో కూడా సాల్ట్ వేసుకోవాలండి. ఇదంతా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనము ముందుగా మ్యారినేషన్ చేసుకున్న ఆ ఫిష్ దీనిలో వేసేసేయాలండి. ఫిష్ చేప ముక్కలన్నీ దీనిలో వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని కొద్దిగా వాటర్ వేసి క్యాప్ పెట్టి కుక్ కానియాలండి. ఇది కుక్ అయిన తర్వాత మధ్య మధ్యలో చెక్ చేసుకొని ఇది కుక్ అయిందో లేదో 50% కుక్ అయిన తర్వాత దీనిలో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటర్ దీనిలో వేసేసి మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలండి. గరిటతో కాకుండా ప్యాన్ని ఇట్లా కదిపిస్తూ మిక్స్ చేసుకోవాలండి, ముక్క చెదిరిపోకుండా ఉంటుంది. ఇది కుక్ అయిందో లేదో క్యాప్ తీసి అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. గరిటతో మాత్రం కదిపించకూడదు. లాస్ట్లో the fish masala వేసుకున్నాను. దీనిలోనే కొత్తిమీర కట్ చేసిన కొత్తిమీర వేసి లాస్ట్లో కొత్తిమీర వేసేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఇది చేసిన రోజు కన్నా నెక్స్ట్ డేకి బాగా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. మీకు నచ్చిందో లేదో కామెంట్లో తెలియజేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే share and subscribe my channel. Thank you for watching.